వాళ్ళకి ఒక చదవడానికి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించాలి. ప్రభుత్వం ఇలాంటి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిందంటే గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చూస్తూ ఉంటాం పేరెంట్స్ మీటింగ్ అని గట్రా, కానీ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇలాంటి మీటింగ్ ఏర్పాటు చేసిందంటే చాలా గర్వగల విషయం ఇది. ఇది వరకు క్లాసులు చదివేటప్పుడు ఇలాంటి మీటింగ్స్ అనేది ఏమి ఎప్పుడు కండక్ట్ చేసింది లేదు. ఫస్ట్ టైం ఇలా చూడడం. మన పేరెంట్స్ పేరెంట్స్గా మనం, పిల్లలుగా వాళ్ళు, వాళ్ళ కర్తవ్యం వాళ్ళు నెరవేర్చుకుంటూ ఉండాలంటే మన బాధ్యత మనం కూడా వాళ్ళ పట్ల చూపించాలి. అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
అలాగే ఇంకా ఎవరైనా ఉంటే మరి వాళ్ళు సరే. అలాగే శ్రీ సభ్యులు శ్రీ నారాయణమూర్తి గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను. హలో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నారాయణమూర్తి. నేను సంపర ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి నేను ఈ కార్యక్రమానికి అటెండ్ అయి ఉన్నాను. సో ముఖ్యంగా ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ స్కూల్ యాజమాన్యమైన మన హెడ్ మాస్టర్ గారికి మరియు ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు అలాగే స్కూల్ యాజమాన్యానికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరియు ఇక్కడ మెగా టీచర్స్ అండ్ పేరెంట్ తల్లిదండ్రులకు విద్యార్థులకు నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశించిన విధానం దేనికి అంటే, మన విద్యార్థి లేదంటే ఒక వ్యక్తి సమగ్ర అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా ఆ జీవితంలో ఒక తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న దాని నుంచే ముందుకు వెళ్తూ ఉంటాడు. తద్వారా ఒక పాఠశాలలో స్టూడెంట్గా జాయిన్ అయిన తర్వాత నుంచి వాళ్ళు ఏం చేస్తారు అంటే టీచర్స్ని బట్టి టీచర్స్ ఎలా ఉంటున్నారు, మేము ఎలా ఉండాలి అన్న ఒక కాన్సెప్ట్ వాళ్ళు విజువలైజ్ చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ రెండు సమ్మేళనం చేసి గవర్నమెంట్ ఏదైతే ఈ కార్యక్రమం పెడుతుందో దీన్ని కూడా మంచి మంచి కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైనా సరే ఒక విషయం మీద కానీ లేదంటే ఒక ఫ్యూచర్లో ఎలా ఉండాలి అన్న కాన్సెప్ట్ని తల్లిదండ్రుల నుంచి బాగా ముందుకు నేర్చుకుంటారని. ఇక్కడ ఇంకొకటి నేను గమనించింది ఏంటి అంటే, మాస్టర్లు ఈ కార్యక్రమం ఒకప్పుడు మామూలుగా టీచర్స్ నుంచి జరిగేది, ఇప్పుడు పేరెంట్స్ నుంచి ఇనిషియేట్ చేస్తున్నారు. అంటే పేరెంట్స్ ముందు వచ్చి మాట్లాడాలి అంటున్నారు, కానీ ఇక్కడ ఎవరు రావట్లేదు. సో దయచేసి ఏంటంటే, నేను ఒకప్పుడు మీలాగా మా తల్లిదండ్రులు కూడా ఇక్కడ నేను ఇదే స్కూల్లో చదువుకుని ఉన్నాను. బట్ ఏంటంటే మీరు ముందుకు రావాలి. ఎందుకంటే ఈరోజు ఏదైనా కార్యక్రమం పెట్టాము అంటే అది మన కోసం, మన పిల్లల కోసం. కాబట్టి ముందుకు వచ్చి వాళ్ళు ఎలా ఉన్నారు, ఇక్కడ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా మన దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా కొన్ని సూచనలు ఏంటి అంటే, ముఖ్యంగా తల్లిదండ్రులు మనం ఎలా ఉంటున్నాము, మన పిల్లలు ఎలా చదువుతున్నారు, ముఖ్యంగా ఆడపిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా ఎలా ఉంటున్నారు, వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళతో వేరే వాళ్ళు ఎలా ఉంటున్నారు, స్కూల్లో పక్కన ఉన్న టీచర్స్ కానీ లేదంటే పక్కన ఉన్న స్టూడెంట్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎలా ఉంటున్నారు, అది మీరు ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. సో తద్వారా ఏంటంటే వాళ్ళకి ఒక రకమైన భయం, భయం అంటే ఇన్ the sense భయం అని కాదు, ఒక రకమైన బరువు బాధ్యతను మీరు నిర్వర్తించాలి. ఎటువంటి తప్పు చేసినా అమ్మా నాన్న వాళ్ళని తిడతారు లేదా శిక్షిస్తారు అన్న కాన్సెప్ట్ వాళ్ళు రావాలి. తద్వారా అంతేకాకుండా ఏదైనా సరే వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటే మనకి చెప్పాలి వాళ్ళు, ఓకే నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఈ సమాజంలో మారుతున్న సమాజంలో ఏంటంటే ఎవరు ఎలా అని ఎవరిని నమ్మాల్సిన పని లేదు ఈ రోజుల్లో. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలతో, ఆడపిల్లలతో ముఖ్యంగా ఎలా ఉంటున్నారు, పక్కన ఉన్న స్టూడెంట్ ఎలా ఉంటున్నాడు, లేదంటే ఒక ఫ్రెండ్ ఎలా ఉంటున్నాడు, తద్వారా ఉపాధ్యాయులు వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, లేదంటే వేరే చుట్టుపక్కల ఉన్న మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మనం ఖచ్చితంగా గమనించాల్సి ఉంది. వాళ్ళు ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మనకు చెప్పేలాగా మనం ప్రోత్సహించాలి పిల్లల్ని. ముఖ్యంగా ఆ పేరెంట్స్ ఆ విషయం మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే కేవలం సక్సెస్ అంటే లేదంటే ఏదో డబ్బు సంపాదించడమో లేదంటే జాబ్ కొట్టడమో కాదు. ఎందుకంటే మన పిల్లలు నైతికంగా విలువలు పొంది పది మందికి ఉపయోగపడకపోయినా పర్లేదు, కానీ ఒకరి నష్టం చేకూర్చే విధంగా మాత్రం మనకి ఎప్పుడు మారకూడదు. సో ఆ విధంగా కృషి చేయాలి అంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల నుంచే అది మొదలవ్వాలి. కాబట్టి ప్రతి తల్లిదండ్రి కూడా కేవలం మార్కుల కోసమే లేదంటే జాబ్ కోసమో లేదంటే వ్యాపారం చేసి డబ్బులు సంపాదించడమో కాదు ముఖ్యం. ఎలా సంపాదిస్తున్నాము, ఎలా ఉంటున్నాము పిల్లలు అనేది కూడా మనకి సమాజంలో చాలా ముఖ్యమైన భాగం. కాబట్టి తల్లిదండ్రులు ఏంటంటే నా విన్నపం ఏంటంటే మీరు గమనించండి, వాచ్ చేయండి, ఎలా ఉంటున్నారు పిల్లలు, ఎలా వెళ్తున్నారు, చదువుతున్నారా, బాగా చదువుతున్నారా, ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా, వాళ్ళతో వేరే వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఈ విషయాలు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. అండ్ సో అదొకటి నా రిక్వెస్ట్. అండ్ అలాగే టీచర్స్, ఒక విద్యార్థి తల్లిదండ్రుల నుంచి నేర్చుకునే దానికంటే కూడా జీవితంలో ఎక్కువ భాగం విద్యార్థిగా నేర్చుకుంటాడు. కాబట్టి టీచర్స్ కూడా విద్యార్థులకి అంటే ఏదైనా ఎడ్యుకేషన్ పరంగా మార్కులే కాదు, అల్టిమేట్గా కేవలం మార్కులతో సంపాదించడమే మార్కులు కాదు, లైఫ్ కాదు. వాళ్ళ జీవితం అంటే ఏంటంటే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిన ప్రతి విద్యార్థి కూడా కేవలం రాయడం చదవడమే కాకుండా నైతిక విలువలతో బయటికి వెళ్ళే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. బట్ ఇంకా కొంచెం దీని మీద ఫోకస్ పెట్టి నైతికంగా వాళ్ళు అభివృద్ధి చెందే విధంగా కార్యక్రమాలు రూపొందించి దానికి ముందుకు తీసుకెళ్లాలని కూడా నేను టీచర్స్కి నా విన్నపం చేస్తున్నాను. అలాగే ముఖ్యంగా స్టూడెంట్స్, టీచర్స్ అండ్ పేరెంట్స్తో మీకోసమే ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు కూడా ఏంటంటే ఎవరైనా సరే తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళు అనుభవించిన జీవితాన్ని వాళ్ళ పిల్లలకి రాకూడదు, వాళ్ళ కష్టాలు పిల్లలకి రాకూడదు అని బాగా చదువుకోవాలని వాళ్ళు కష్టపడి ఎంతో డబ్బులు పెట్టి లేదంటే ఎంతో శ్రమ చెమటను రూపంగా చిందిస్తూ మనకి ఎంతో అవకాశాలు కల్పిస్తున్నారు. స్కూల్కి రావడం అనేది ఒక వరం. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చాలా మంది పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ అంటే నేను క్రిటిసైజ్ చేయట్లేదు, వాళ్ళ అవకాశం లేక వాళ్ళ స్కూల్కి పంపే విధంగా లేకపోయి కొంచెం మంది ఇబ్బంది పడిన పరిస్థితులు కూడా ఉన్నారు. బట్ కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ప్రతి తల్లిదండ్రులు కూడా స్కూల్కి పంపిస్తున్నారు. వాళ్ళు కష్టపడినా సరే ఎంత కష్టమైనా పడుతున్నారు. పిల్లల్ని స్కూల్కి వెళ్ళి చదివించాలి, మా పిల్లలు నాలాగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో వాళ్ళు పంపిస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క వాళ్ళ కష్టాన్ని, ఉపాధ్యాయుల యొక్క కష్టాన్ని మీరు గుర్తించి నైతికతతో కూడిన విద్యను, మంచి మంచి విలువలతో కూడిన విద్యను నేర్చుకుని మీరు వృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తున్నాము. ఒక ఈ కార్యక్రమానికి మెయిన్ ఏంటంటే మన మీ విద్యార్థుల కోసం ఇక్కడ చదువుకుని ఇదే పాఠశాలలో చదువుకుని ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన చాలామంది విద్యార్థులు, జాబుల్లో స్థిరపడిన, వ్యాపారంలో స్థిరపడిన వ్యక్తులు సుమారు ఒక వంద మంది కలిసి సంపర ఎంప్లాయీస్ అసోసియేషన్ అని చెప్పి ఒకటి మేము స్థాపించడం జరిగింది మన వడ్డీ వెంకటేశ్వర మాస్టర్ ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు. దీని కాన్సెప్ట్, దీని ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే విద్యార్థులు మంచి అభివృద్ధి చెందాలి, వాళ్ళకి సమగ్రమైన అభివృద్ధి చెందాలి అంటే మనం ఎటువంటి చిన్న చిన్న విషయాల్లో కూడా వాళ్ళు ఇబ్బంది పడకూడదు. వాటికి మనకి విలువలతో కూడిన విద్యను ఇవ్వడం కోసమే ఈ సి యొక్క ఆశయం, ముఖ్య ఆశయం. దీనికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు సి ద్వారా నిర్వహించడం జరిగింది. సమయాభావం అవడం ఎక్కువ చెప్ప ఎక్కువ చెప్పట్లేదు, బట్ సింపుల్గా చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మాతృదేవోభవ ఒక కార్యక్రమం పెట్టాం. ఎందుకంటే తల్లిదండ్రుల పట్ల గౌరవం పెంపొందించే విధంగా విద్యార్థులకి మాతృదేవోభవ అనే కార్యక్రమం ఒకటి నిర్వహిస్తున్నాము ప్రతి సంవత్సరము. గత మూడు సంవత్సరాలు నిర్వహించాము. అలాగే మనకు పిల్లల యొక్క తెలివితేటలు మన గ్రామంలో ఆగిపోకూడదు, మన మండల వ్యాప్తంగాను జిల్లా వ్యాప్తంగాను మంచి ఇదిగా ఉండాలి అనే ఉద్దేశంతో వివేకవర్ధిని అని చెప్పి మండల లెవెల్ కాంపిటీషన్స్ పెడతా ఉన్నాము. ఈ ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు మా వివేకవర్ధిని వన్ టూ జరిగింది. ఈ సంవత్సరం మూడవ వివేకవర్ధిని త్రీ రెండు వేల ఇరవై నాలుగు కూడా కండక్ట్ చేయబోతున్నాము. దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే విద్యార్థులు సామాజికంగా వాళ్ళ అవగాహన పెంపొందించాలి, వాళ్ళకి అవేర్నెస్ కలిగజేయాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు. మెయిన్ ఏంటంటే చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా మంచి సన్మార్గంలో నడవాలి అన్న కాన్సెప్ట్లో మేము యొక్క సామాజిక అంశాల మీద ఈసారి దృష్టి పెట్టడం జరిగింది. సో తద్వారా మండల లెవెల్లో కార్యక్రమం ఏంటంటే డ్రగ్స్ తీసుకోవడం, దానివల్ల వచ్చే పర్యవసనాలు, మొబైల్ వాడడం, లేదంటే ఎటువంటి ర్యాష్ డ్రైవింగ్. ముఖ్యంగా తల్లిదండ్రులు ఆలోచించవలసింది ఏంటంటే ఈ సభాముఖంగా విన్నపం, విద్యార్థులు ఎవరికి కూడా బండ్లు కానీ బైక్లు కానీ ఇవ్వకండి. వాళ్ళకి మెజార్టీ వచ్చేంత వరకు, సరైన డ్రైవింగ్ లైసెన్స్ పొందేంత వరకు కూడా ఎటువంటి బండ్లు కానీ ఎటువంటి మొబైల్స్ కానీ వాడకం కూడా వాళ్ళకి ఇవ్వద్దు దయచేసి. మెయిన్ ఎక్కడంటే అక్కడే ఇబ్బంది వస్తుంది విద్యార్థులకి. సో అది మీరు ఎన్షూర్ చేసుకొని మీరు కొంచెం జాగ్రత్త వహించండి తల్లిదండ్రులు ఖచ్చితంగా. అటువంటి అలాగే విద్యార్థులు మన ఆడపిల్లలు ఖచ్చితంగా వాళ్ళ భద్రతకు కానీ వాళ్ళ సెక్యూరిటీకి కానీ తల్లిదండ్రులు భరోసా ఇవ్వాలి. అలాగే టీచర్స్ అండ్ మిగతా సభ్యులు కూడా, పెద్దలు గ్రామస్తులు కూడా దానికి సంబంధించిన విషయాల్ని కూడా వాళ్ళకి తెలియజేసే విధంగా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా తెలియజేయాలి. ఎందుకంటే ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా సమస్య దొరుకుతుంది. ఆ ప్రాబ్లం మనం చెప్పకపోతే ఎప్పటికీ సమస్య అలాగే ఉంటుంది, పెరిగి పెద్దదవుతుంది తప్ప సొల్యూషన్ అనేది ఎప్పటికీ రాదు. కాబట్టి తల్లిదండ్రులు ఈ ప్రోగ్రాం ఇదే మన వేదిక. ఒక సింగిల్గా వచ్చి చెప్పేదానికి ఇంతమంది ఇందులో కార్యక్రమంలో మన ప్రాబ్లమ్స్ కానీ ఎలాగైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మనం చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. అదేవిధంగా విద్యార్థులు కూడా తల్లిదండ్రులను ఉపాధ్యాయులను గౌరవిస్తూ మంచి భవిష్యత్తు కోసం మీ సి సంపర ఎంప్లాయీస్ అండ అసోసియేషన్ అండ ఎప్పుడూ ఉంటుంది. ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నా మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. మీకు పాలిటెక్నిక్ కోచింగ్ కానీ తర్వాత ఏదైనా ఒక ఐదు వందల ర్యాంక్ లోపల ఉంటే పిల్లలకు యాభై వేల రూపాయలు ప్రైజ్ మనీ కూడా ప్రకటించడం జరిగింది. అలాగే స్కూల్కి సంబంధించి గేమ్స్కి సంబంధించి అవి కూడా మేము ఎన్నో సహాయ కార్యక్రమాలు సి తరపు నుంచి, సి అంటే ఎవరు సంపర నుంచి సంపరలో పెరిగి సంపర హై స్కూల్లో చదువుకున్న విద్యార్థులు మాత్రమే, అంటే మీ అందరూ మీ పిల్లలు లాంటి వాళ్ళమే. ఇప్పుడు అందరూ మీ అందరం కలిసి చేసేదే ఈ యొక్క సేవా కార్యక్రమం. దీంట్లో ఎటువంటి రాజకీయాలు ఎటువంటి ఇది లేదు. కేవలం ఒక విద్యార్థులుగా ఉండి మనం అనుభవించిన మేము ఫేస్ చేసిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి సొల్యూషన్. అంతేకాకుండా ఎవరైనా ఇబ్బందిగా ఉండి ఎడ్యుకేషన్ చదువుకోవాలని వాళ్ళు మంచి ర్యాంకులు వచ్చి మంచి మార్కులు వచ్చినా కూడా దత్తత తీసుకుని చదివించడం కూడా జరుగుతూ ఉంది సంపర ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా. అలాగే మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసే బాధ్యత ఉపాధ్యాయులది, అలాగే తల్లిదండ్రులది కూడా. ఇప్పుడు ఈ యొక్క నెక్స్ట్ వచ్చినప్పుడు చాలా ఆర్టిస్టిక్గా అనిపించినాయి. సో ఇటువంటి క్రియేటివిటీకి సంబంధించి ఏదైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా లేదంటే ఎటువంటి దీనికి సంబంధించిన సహాయక సహకారాలు కావాలన్నా కూడా సంప్ర సంప్ర అసోసియేషన్ నుంచి మా యొక్క మద్దతు ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మన యాజమాన్యానికి అందరికీ కూడా. ఒకే ఒక విన్నపం ఏంటంటే చివరిగా ఖచ్చితంగా మన గ్రామం నుంచి వెళ్ళే ప్రతి విద్యార్థి కూడా నైతిక విలువలతో కేవలం మార్కులే ప్రాధాన్యత కాకుండా, ఎందుకంటే కార్పొరేట్ ఎడ్యుకేషన్ అయిపోయింది. సో కాబట్టి ఆ కార్పొరేట్ వ్యవస్థను మన ప్రభుత్వ వ్యవస్థలో జొప్పించకుండా కష్టపడిన వాడికి విలువ ఉంటుంది, కష్టపడిన వాడే రేపొద్దున సక్సెస్ అవుతాడు అనే విషయాన్ని వీళ్ళ పిల్లలకి తెలియజేసే విధంగా మీరు ఇక్కడ నాటే ఈ యొక్క బీజాలే రేపొద్దున పెరిగి పెద్దదై మంచి సమాజాన్ని, మంచి దేశాన్ని నిర్మించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ సభాముఖంగా తెలియజేస్తున్న ఉపాధ్యాయులకి, అలాగే టీచర్స్కి మరియు పేరెంట్స్కి, స్టూడెంట్స్కి కూడా సి మీకు ఎప్పుడు అండగా ఉంటుంది. ఏ కార్యక్రమంలో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే, ఎటువంటి హెల్ప్ కావాలన్నా సరే మన మాస్టర్ని సంప్రదించవచ్చు, లేదంటే మన సభ్యులను కూడా సంప్రదించవచ్చు. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి మరియు టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు. జై హింద్.
Thank you అండి నారాయణమూర్తి గారు. మరి తల్లిదండ్రులకి ఇటు ఉపాధ్యాయులకి మంచి మంచి సలహాలు సూచనలు ఇచ్చి నైతిక విలువల గురించి బాగా చెప్పారు. ఇంకా ఎవరైనా పూర్వ విద్యార్థులు కానీ లేకపోతే దాతలు కానీ ఎవరైనా ఉంటే వచ్చి మాట్లాడవచ్చండి. ఓకే, కాలాతీతం అవుతుంది కాబట్టి గవర్నమెంట్ వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిన్న ప్రతిజ్ఞ చేయమన్నారు. అందరూ ఒకసారి నిలబడితే చేతులు పైకి ప్రతిజ్ఞ చేయాలండి.
మన ప్రతిజ్ఞ చేసినట్టేనమ్మా. చేతులు చాపండి. నేను చెప్తాను, చెప్పిన తర్వాత మీరు అందరూ చెప్పవలసిందిగా కోరుచున్నాను. సంపర పాఠశాల
సంపర పాఠశాల
విద్యార్థి తల్లి తండ్రినైన నేను
విద్యార్థి తల్లిదండ్రులను నేను
మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని,
ఈరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని,
పాఠశాల అనంతరం
పాఠశాల అనంతరం
వారి చదువుకు ఇంటి వద్ద
వారి చదువుకి ఇంటి వద్ద
ఎలాంటి ఆటంకం కలగకుండా
ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని,
సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని
గ్రామాలుగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని
తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని
నిరంతరం పాల్గొని భావంతో సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను.
తెలియచేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం
పిల్లల బంగారు భవిష్యత్తు కోసం
వారి విద్యా ప్రమాణాలను
వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంలో మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని,
మెరుగుపరచడంలో మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం
పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవనిర్మాణం కోసం
నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా
మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఓకే, thank you. అందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. అలాగే అలాగే మన సి సబ్ ప్రెసిడెంట్ గారు శ్రీ వడ్డీ వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఒక్క నిమిషం మాట్లాడండి.
మైక్ ఇచ్చాక మైకం వచ్చేస్తుంది సార్, ఒక్క నిమిషం అంటే ఎలా? ఇంతమంది తల్లులు చూసిన తర్వాత ఇంతమంది తల్లులు చూసిన తర్వాత ఒక మాట చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మొట్టమొదటిసారి ఓకే అమ్మా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఎంత కష్టపడినా మన పిల్లల కోసం, ఇక్కడ మన పిల్లల కోసం మీరంతా కష్టపడుతున్నారు. పిల్లల అభివృద్ధి అనేది పిల్లల అభివృద్ధి అనేది కేవలం పాఠశాలలో మాత్రమే అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్ గా మీరు ఎక్కడికి వెళ్ళిపోవాలి?
రెగ్యులర్ గా పాఠశాలకి పంపించండి. పిల్లల పట్ల, ఉపాధ్యాయుల పట్ల నిజాయితీని పెంపొందించండి. ఏ విషయం ఉన్నా సరే మీ పిల్లల విషయం నిజాయితీగా మా పిల్లల దగ్గర ఈ ప్రాబ్లం ఉంది అనే విషయాన్ని ఉపాధ్యాయులకు తెలియచేయండి. ఎందుకంటే ఒక మంచి మీరందరూ కూడా ఎవరు అంటే ఈ సమాజానికి అద్భుతమైనటువంటి బహుమానాలు ఇచ్చేటటువంటి స్థానంలో ఉన్నారు. ఈ రోజున మన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు, ఎందుకంటే పిల్లలే సంపద, ఎంతమంది పిల్లలైనా కనండ్రా బాబు అని చెప్పేసి చెబుతున్నాడు ఆయన. ఎందుకంటే ఈనాటి ఎంతమంది మంచి పిల్లల్ని మనం తయారు చేస్తే అంత గొప్ప సమాజం తయారవుతుంది. కాబట్టి సమాజానికి మంచి బహుమానాలు ఇచ్చేటటువంటి వాళ్ళు ఎవరు అంటే ఈ రోజున తల్లిదండ్రులు. కాబట్టి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ చెబుతున్నది, చక్కగా చదివించండి. చదివించడంతో పాటు నిజాయితీని నేర్పించండి. అదేవిధంగా పాఠశాలలో మా వైపు నుంచి ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఖచ్చితంగా వచ్చి అడిగి మా పిల్లాడికి లేదా మా మా అమ్మాయికి ఎలాంటి ప్రాబ్లం ఉంది అని చెప్పండి. పాఠశాలలో జరిగేటటువంటి కార్యక్రమాలు మా పీఈటీ గారు పాపం ఆ కటింగ్ కోసమో లేదా ప్యాంట్ల కోసమో ఆయన అహర్నిశలు కృషి చేస్తుంటారు. ప్రధానోపాధ్యాయులు ఇన్షర్ట్ చేయండి రా బాబు అని చెప్పేసి ఆయన చెబుతూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో కూడా మీ బ్రాండ్ అంబాసిడర్లరా సంపర ఉన్నత పాఠశాలలో ఉన్న విద్యార్థులు మీరు ఒక్కడు బయటకు వెళ్ళాలంటే పది మంది తీసుకురాగలగాలి. ఆ విధమైనటువంటి డిసిప్లిన్ మాకు ఉండాలి అంటే దానికి మరి దానికి వెనకాల కృషి చేయాల్సింది వీరందరూ కూడా. మన పాఠశాల అనేది ఆరు వందలు ఏడు వందల మంది విద్యార్థులతో కలకలలాడాలి, అందరూ బాగా చదువుకోవాలి అంటే మన పిల్లల్ని బ్రాండ్ అంబాసిడర్లుగా తెలియ తయారు చేయాలంటే మీ పాత్ర ఎంతైనా ఉంది. సో అద్భుతమైనటువంటి సమాజానికి అంటే అనవసరమైన ఖర్చులు మానేసి మన పాఠశాలలో చదువుకునే విధంగా మీరు మిగతా పేరెంట్స్ ని కూడా మోటివేట్ చేయాలంటే మొట్టమొదటి మీ పిల్లలు చక్కగా ఉండాలి. దానికి మొట్టమొదటి నేర్పించాల్సింది నిజాయితీ. మా కృషి మేం చేస్తాం, ఒకవేళ మా కృషిలో లోపం ఉంటే మీరు వచ్చి పాయింట్ అవుట్ చేయండి, చెప్పండి, ఇలా చేయండి, మా మా విద్యార్థుల పట్ల ఇలా ఉందనే విషయాన్ని మీరు చెప్ప చెబితే మేము వాటిని సరిదిద్దుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి భావాన్ని సమాజానికి అంది. మరి ఇంతటితో నేను ముగిస్తున్నాను. Thank you, thank you.
మీరు మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు సరదా సరదా.
Thank you అండి వెంకటేశ్వర గారు. అలాగే హలో, అలాగే మన పాఠశాల విద్యార్థి నుంచి ఒక అమ్మాయి మాట్లాడుతుంది, యామినీదేవి, పదో తరగతి నుంచి స్పీచ్ అనవసరంగా కోరుతున్నాను.
నా పేరు చోటిశెట్టి యామినీదేవి.
ఆగండి.
నేను పదవ తరగతి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సంపరలో చదువుతున్నాను. ఈరోజు మేము ముందుకు రావడానికి కారణం ఈరోజు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మెగా పేరెంట్స్
టీచర్స్.
ఈరోజు మేము ముందుకు రావడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మెగా పేరెంట్స్ టీచర్ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు కారణం టీచర్ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రథమంగా రాష్ట్ర ప్రభుత్వానికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు వేదికపై ఉన్న పెద్దలకు, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన విద్యార్థి ఈ సమావేశ ఏర్పాటుకు విచ్చేసి ఉన్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, గురువులకు నా నమస్కారాలు. ఈ సమావేశ ఏర్పాటు ముఖ్య ఉద్దేశం విద్యార్థుల యొక్క అన్ని రంగాల్లో పురోగతి ఏ విధంగా ఉందో తల్లిదండ్రులు తెలుసుకునేందుకు చక్కని సదావకాశము. ఇంకను ప్రభుత్వం వారు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనము, ఏకరూప దుస్తులు, ఉచిత పాఠ్యపుస్తకాలు, తల్లికి వందనం మొదలైన అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా మేము అందరం మంచి పురోగతి సాధించడానికి ప్రయత్నిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సభ అధ్యక్షులకు, తల్లిదండ్రులకు, గురువులకు నా నమస్కారాలు.
అలాగే ఇంకో పదవ తరగతి విద్యార్థి రేష్మ మాట్లాడుతుంది, కొంచెం చాలు రామా.
Good afternoon, everyone. My name is Rashma. I am studying tenth class A section in Z P P High School, Sampara. Today I would like to say a few words about the noun. A noun is a word which includes the persons, place, things, et cetera.
కొంచెం అదే
Proper noun. A proper noun refers to a person or things, et cetera. Examples of the proper noun: Delhi, India. Common noun. A common noun refers to a person, place or things in a general sense. Example of the common noun: boy and the city. Collective noun. It is a group of words which consists group of a things and animals. Example of the collective noun: team. Abstract noun. It is the name of the quality, feeling of idea.
Zoom చేయండి. ఇంకా Zoom చేస్తే వెనక్కి పోద్ది.
Example of the abstract noun: anger, beauty, hunger. Thanks for giving me this opportunity.
కదా. సర్లే, చెప్పండి చెప్పండి చెప్పండి.
Next Hindi speech, eighth class student Pravalika.
అంటే ఏ?
सबको शुभोदय।
ఆ, వస్తాం.
मंच पर अलंकृत सभी गुरुजनों को मेरा सात प्रणाम। मेरे नाम प्रवीणा साई दुर्गा।
ఎవరండి?
मेरे पाठशाला का नाम Z P H I Sampara है।
hello.
यह एक आदर्श प्रयाण, यह एक आदर्श विद्यालय।
ఆ, ఆ, ఏమైంది? సరే సరే.
मेरा पाठशाला में प्रयोगशाला, पुस्तकालय, खेल का मैदान, सभी सुविधाएं उपलब्ध है।
ఆ, అయిపోయింది అయిపోయింది.
मेरा पाठशाला के प्रधानाचार्य और सभी शिक्षक बहुत मेहनती और प्रतिभाशाली है। मुझे मेरे पाठशाला पर गर्व है। घर एक मैदान है और माता पिता उस घर के भगवान है। मेरे लिए मेरा माता पिता भगवान आदि है। इस मौका पर सबको धन्यवाद।
బాయ్. తడబడకుండా బాయ్.
మరి ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసామంటే మరి కాలాతీతం అయింది కాబట్టి ఆ కార్యక్రమాలని రద్దు చేస్తున్నాం. అదే మనకి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ త్రిమూర్తులు గారిని వారి నివేదిక సమర్పించవలసిందిగా కోరుతున్నాం. క్లుప్తంగా, త్వరగా మాట్లాడాల్సి, భోజనాల టైం లేట్ అవుతుంది కాబట్టి క్లుప్తంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మరి నేటి మన జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల సంపర వేదికగా మరి ఇవాళ జరుగుతున్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి విచ్చేసిన మరి అలాగే మన వేదిక పైన ఆసీనులైన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గారు శ్రీ గ్రంథి రామకృష్ణ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో మనతో పాలు పంచుకుంటున్న school management committee vice chairman Karuna గారికి, అలాగే ఉదయాన్నే ఎన్నో కార్యక్రమాలు అన్నప్పుడు కూడా ఆధ్యాత్మికపరమైన కార్యక్రమాల్లో మునిగి తేలే శ్రీ మట్టా రామయ్య గారు వచ్చారండి. మనకి వచ్చి చాలాసేపటి వరకు మనతో పాటు ఉండి వారు మరి ఇంటికి వెళ్ళడం జరిగింది కొన్ని కారణాల వల్ల. మరి వారికి అలాగే మరి మన పాఠశాలకు విచ్చేసి చాలాసేపు మనతో గడిపినటువంటి సంపర శ్రీ భద్రేశ్వర మాస్టర్ వారికి, అలాగే మరి ఈ కార్యక్రమంలో మనతో పాలు పంచుకుంటున్న పేరెంట్ కమిటీ సభ్యులందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్న మరి దాతలు శ్రీ నాగేశ్వరరావు గారికి, అలాగే శ్రీ భాస్కర్ రావు గారికి, అలాగే శ్రీ వెంకటరాజు గారికి, అలాగే ఈ కార్యక్రమంలో ఉన్న మరి సి సభ్యులు నారాయణమూర్తి గారికి, అలాగే యాభై మంది వ్యక్తులకి ఈ కార్యక్రమానికి ఎన్నో పనులు ఇవాళ ఆధ్యాత్మికంగా మనం సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకుంటూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఉదయాన్నే మీరు వెళ్ళి ఆ దర్శనం చేసుకుని ఇన్ టైంలో మీరు ఇక్కడికి వచ్చేసినటువంటి మరి తల్లులందరికీ, తండ్రులందరికీ, అలాగే నేటి ఈ కార్యక్రమంలో మనకి మెడికల్ సపోర్ట్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మరి మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు ఉదయాన్నే వచ్చి మనతో పాటు మెడికల్ క్యాంప్ ఎంపీహెచ్ఓ గారికి, అలాగే తదితర వ్యక్తులందరికీ కూడా మెడికల్ డిపార్ట్మెంట్ వారందరికీ, అలాగే మరి మనతో పాటు ఉన్న యాభై మంది పురజనులకి, అలాగే వేదిక పైన ఉన్న ఫస్ట్ అసిస్టెంట్ విజయలక్ష్మి గారికి, సెక్రటరీ గారు రామ రామకృష్ణ గారికి, అలాగే నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, పిల్లలందరికీ కూడా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఒక ఐదు నిమిషాల్లోనే నా మీటింగ్, నా యొక్క స్పీచ్ నేను ముగిస్తానండి. ఎందుకంటే ఈ ఇందాక చెప్పారు మన వక్తలందరూ చెప్పారు, మరి ఇంత గ్రాండ్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం మన రాష్ట్ర చరిత్రలోనే ఫస్ట్ అని చెప్పేసి అనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన స్టేట్లో నలభై ఐదు వేలు పాఠశాలలు ఈరోజు మొత్తం అంటే అన్ని పాఠశాలల్లో కూడానండి, ప్రతి స్కూలు, ఎలిమెంటరీ స్కూల్ అని భేదం లేకుండా అన్ని పాఠశాలల్లో కూడా గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఈరోజు ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా మనకి ఎన్నో లక్షల కోట్లు వ్యయం పెడతా ఉంది మనకి ఈ చదువు మీద, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద. అయితే వాస్తవంగా ఇక్కడ గమనించాల్సిందండి, చదువు పరంగా వచ్చే ప్రత్యక్ష లాభం ఏమి గవర్నమెంట్కి ఉండదు, ప్రభుత్వానికి ఉండదు. ప్రత్యక్షంగా లాభం ఏమి ఉండదండి, ఖర్చు తప్పించి. అయితే పరోక్షంగా లాభం ఉంటుంది. మన దేశంలో ఉండే మొత్తం మానవ వనరులు, హ్యూమన్ రీసోర్సెస్ అంటాం, వాటిని డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ జరుగుతుందనే నమ్మకంతో మరి ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, విద్యాశాఖకి ప్రభుత్వం ఎక్కువ ఖర్చు పెడతా ఉంది. మరి అంత భాగంగా ప్రభుత్వం ఎన్ని ఖర్చు పెట్టినప్పటికీ కూడా తల్లిదండ్రులు అలాగే టీచర్స్ యొక్క అవేర్నెస్తో పిల్లల్ని సరైన శిక్షణ ఇవ్వనట్లయితే ఇవ్వకపోయినట్లయితే కనుక దాని యొక్క ఫలితాలు అందరికీ అందమనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఇంత పెద్ద మీటింగ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. అది అందరికీ నేను సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మనము ముందు వక్తలు చెప్పారు, మనకి సి సంస్థ మెంబర్ మన నారాయణమూర్తి గారు కానివ్వండి, లేకపోతే మన గ్రంథ రామకృష్ణ సార్ కానివ్వండి, లేకపోతే కరుణ మేడం గారు కానివ్వండి, మిగిలిన అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా చదువు అనేది లేకపోతే ఏమీ లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువు ఒకటే, ఎడ్యుకేషన్ అనేది ఉంటే కనుక అన్ని విషయాల్లోని మనం కుర్ర పిల్లలు అవుతారండి. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ అయినప్పటికీ మరి బాధాకరమైన విషయం ఏంటంటే, ఎప్పటికీ మరి పిల్లల పట్ల, అదే పిల్లలు రోజు స్కూల్కి వెళ్ళడం పట్ల, అదే పిల్లల చదువుల పట్ల కారణాలు ఏమైనా మనం శ్రద్ధ కనపరచలేకపోతున్నాం, ఏ కారణాలు అయినప్పటికీ కూడా. దయచేసి ఇప్పటి నుంచే ఈ రోజు నుండి మరి తల్లిదండ్రులను అందరినీ నేను కోరేది ఏంటంటే అండి, అలాగే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వారిని కూడా, అలాగే ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరినీ కూడా కోరేది, ప్రతి పిల్లాడు, ప్రతి అమ్మాయి కూడా ప్రతి పూట కూడా స్కూల్కి వచ్చే విధంగా దయచేసి మీరు పంపించే విధంగా చర్యలు తీసుకోండి. అలాగే మన సమాజంలో ఎవరైతే స్కూల్స్కి వెళ్లకుండా టైం పాస్ చేస్తా ఉన్నారో, కాలక్షేపం చేస్తా ఉన్నారో పిల్లలు తెలియని వయసు కాబట్టి వాళ్ళకి చెప్పి పాఠశాలకు పంపించాల్సిందిగా కోరుతున్నాం. పాఠశాలలో ఉండే ఇబ్బందులు ఏమైనా ఉంటే కనుక వెంటనే మా దృష్టికి తీసుకురండి అమ్మా. మీరు అందరూ కూడా మీ పిల్లల విషయంలో ఏదైనా చిన్న సమస్య ఉంటే మీరు ఏ టైంలోనూ ఫోన్ చేయండి. రాత్రి పన్నెండు ఒంటి గంటకు ఫోన్ చేసినప్పుడు కూడా మేము స్పందిస్తాం అని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీ సమస్యల పరిష్కారాల కోసం, మీ చక్కగా ఇక్కడ చదువుకోవడం కోసం, వీళ్ళ యొక్క జీవితాలు హ్యాపీగా ఉండడం కోసమే మేమంతా ఉన్నామని మీకు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మరి నేటి కార్యక్రమం గురించి చెబుతూ మనం నాలుగు విషయాలు మీకు చెప్దాం అనుకుంటున్నాను. కరోనా తర్వాత మన పాఠశాల హిస్టరీ ఎలా ఉందనేది ఒకసారి చెప్పాలనుకుంటున్నానమ్మా. మరి ఈ మానవాళిని, ఈ మానవ సమాజాన్ని చాలా ఒక కుదుపు కుదిపిన విపత్తు కరోనా. ఈ కరోనా సమయంలో మరి మెడికల్ స్టాఫ్ కి ముందు మనం చప్పట్లు కొట్టాలండి. ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ కూడా దయచేసి. మెడికల్ స్టాఫ్ ముందుండి ప్రాణాలు ఉండి ప్రాణాలకు ఎదురీది మనకు సర్వీసెస్ అందించారండి. అలాగే పారిశుద్ధ్య పనివారు పారిశుద్ధ్య పనివారు కూడా సాయం చేసి వారు ఈ కరోనా మహమ్మారి నుంచి మనల్ని కాపాడారు. మరి దీంట్లో మేము కూడా భాగస్వాములు అయ్యామని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎలా అంటే మరి కరోనా టైంలో మరి పిల్లల్ని స్కూల్కి తక్కువగా పంపించినప్పటికీ కూడా వాళ్ళని రోజు విడిచి రోజు పిల్లలకి మేము స్కూల్ పాఠాలు చెప్పుకుంటూ వాళ్ళ మెడికల్ డిపార్ట్మెంట్ వారి యొక్క సహకారంతో, ప్రభుత్వం యొక్క సపోర్ట్తో పిల్లలకేమో వ్యాక్సినేషన్ వేయించడం కానివ్వండి, లేకపోతే వాళ్ళు చక్కగా జీవితాలు లీడ్ చేయడానికి కావాల్సిన పారిశుద్ధ్య నియమాలు కానీ ఆరోగ్య నియమాలు పాటించడంలో కానీ మెడికల్ డిపార్ట్మెంట్ వారి సహాయంతో మా టీచర్స్ అందరూ కూడా మేము ప్రతిరోజు చాలా కేర్ తీసుకుని మరి పిల్లల్ని రక్షించుకోవడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి మీకు సవినయంగా మనవి చేస్తూ, మరి కరోనా తర్వాత కూడా కనీసం ఒక సంవత్సరంన్నర పాటు పిల్లలకి ఏం పాఠాలు లేవండి. లేకపోయినప్పుడు కూడా తర్వాత స్కూల్స్ తీసిన తర్వాత మా ఉపాధ్యాయ వర్గం అంతా చాలా కష్టపడి చాలా ఫలితాలను పాఠశాలకు ఇవ్వడం జరిగింది. పాఠశాలని మన మండలంలోనే కాకుండా జిల్లాలోనే తలమానికమైన స్థానంలో ఒక మంచి ప్లేస్ లో మేము నిలబెట్టడానికి కృషి చేసామని చెప్పేసి మీకు మేము తెలియజేస్తూ, మరి ఈ యొక్క రిజల్ట్స్ ని మరి ఎలా ఉన్నాయి ఏంటి మీకు ఒకసారి మీకు దృష్టిలో పెడతానండి నేను. మరి పాఠశాల యొక్క రిజల్ట్స్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి నేను మీకు దృష్టిలో పెడతా ఉన్నాను. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ అనేవి పదవ తరగతి ఉత్తీర్ణత శాతం అనేది ఒక పాఠశాల యొక్క పనితీరుకి ఒక సూచికగా మనం చెప్తూ ఉంటాం. అంటే చాలా పారామీటర్స్ ఉన్నాయండి, అందులో చాలా సూచికలు ఉంటాయి. అందులో టెన్త్ క్లాస్ రిజల్ట్ అనేది కూడా ఒకటి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో మనకి నూటికి నూరు శాతం కూడా పిల్లలు పాస్ అయ్యారండి. టెన్త్ క్లాస్ పిల్లలందరూ కూడా అరవై నాలుగు మంది ఎగ్జామ్కి వెళ్తే అరవై నాలుగు మంది పాస్ అయ్యారనే విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా నూటికి నూరు శాతం పిల్లలు ఎనభై శాతం ఎనభై మంది పిల్లలు అటెండ్ అయ్యారండి. ఎనభై మంది కూడా పాస్ అయ్యారని మీ దృష్టిలో నేను సవినయంగా పెడుతూ ఉన్నాను. ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో కూడా.